పాపం వర్మ, ఇదొక్కటే మనం అతనికి మనం అత అది సపోర్ట్ చేయగలం ఇదొక్క మాటని. ఎందుకంటే తన పార్టీ వాళ్ళే పట్టించుకోలేదు, తన పార్టీకి కూటమిలో ఉన్న సపోర్ట్గా ఉన్న బీజేపీను కానీ జనసేన కానీ ఇంకా అసలు పట్టించుకోవడం లేదు. ఇంకా జనసేన అయితే బురద చల్లడమే ఉంటుంది. ఇప్పుడు నిన్న చూసాము, సొంత పార్టీ మంత్రి టీడీపీ మంత్రి నారాయణ పిఠాపురం వర్మ గురించి ఎలా మాట్లాడాడో చూసాము. జీరో చేసేసాం వర్మని అని కూడా చెప్పేశారు. దీనిపైన వర్మ గారు రిప్లై ఇస్తూ కూడా, నేను పార్టీ పార్టీకి కట్టుబడి ఉన్నాను, నేను ఇప్పుడు ఆ విషయాలకి మంత్రి నారాయణ మాట్లాడిన వాటికి నా దగ్గర సమాధానం లేదు, నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను, ఇలాంటివన్నీ ఏం పట్టించుకోకండి, కార్యకర్తలు కూడా ఎవరు కూడా నన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరు దీన్ని సీరియస్గా తీసుకోకండి, వాళ్ళు కొడితే కొట్టించుకుందాము, గిల్లితే గిల్లించుకుందాము, వాళ్ళు దెబ్బితే దెబ్బించుకుందాము, వాళ్ళు జీరో కాదు ఇంకా కిందికి పడేసినా కూడా మనం సైలెంట్గా ఉందాం అన్నట్టు వర్మ మాట్లాడుతున్నాడు. మరి ఇంత ఇండిపెండెంట్గా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన వర్మ గారు ఈరోజు ఎందుకు ఇలా పిల్లిలా అయిపోయారో మాత్రం తనకే తెలియాలి. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు ఇంత పిల్లిని చేసేసినాడో వర్మని, మరి ఎందుకు వర్మ తన ఆత్మాభిమానాన్ని చంపుకొని మరి ఈ విధంగా ఎందుకు మరి ఉన్నారు అనేది తనకే తెలియాలి. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మరి ఇలా మాట్లాడుతున్నారు. తర్వాత ఎలక్షను వచ్చిన తర్వాత మరి తన తన పవర్ చూపిస్తాడో ఏమో చూడాలి. ఎందుకంటే అప్పుడైనా వర్మ లేనిది పవన్ కళ్యాణ్ గెలవడం అనేది అందరికీ తెలుసు. మరి చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్కి కౌంటర్ అనే మంత్రి నారాయణ కౌంటర్ అనే దానికన్నా దానికి రిప్లై సమాధానం ఇచ్చాడు అని చెప్పుకోవాలి అంతే.
ఇప్పుడు మీరు అన్నట్టు ఎవడో కర్మ అంటే నాకేంటి, ఎవడో ఎవడో పనిచేయడు గడ్డిపరగ వర్మ అంటే కాదు కదా. ప్రజలందరికీ తెలుసు వర్మ ఏంటన్నది, నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అంచేత ఇవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కావు. నేను ఎప్పుడు కూడా మౌనంగా ఉన్నాను. ఎవరు ఏమన్నా ఎదురు సమాధానం నేను చెప్పలేదు. క్లియర్గా మీరు మమ్మల్ని లాగి గొడవలు పెట్టద్దు. ఇక్కడ ఒక కూటమిలో ఉన్నాం. కూటమిలో ఉన్నప్పుడు కొన్ని క్రమశిక్షణలు ఉంటాయి, కొన్ని లక్ష్మణ్ రేఖలు ఉంటాయి. ఆ లక్ష్మణ్ రేఖలు దాటకుండా పని చేయాలి. అంచేత నేను ఎవరు ఏమన్నా సరే, నన్ను ఏ విధంగా మాట్లాడినా సరే నేను స్పందించి పరిస్థితి లేదు.